శ్రీ శివాయ గురవే నమః. దశరూపకాలు ఏంటో పరిశీలిద్దాం. దృశ్యకావ్యానికే నాటకం లేదా రూపకం అని పేరు. భరతుడు తన నాట్యశాస్త్రంలో మొట్టమొదట 10 రకాలైన రూపకాలు మరియు నాటిక అనే ఉప రూపకాన్ని కూడా పేర్కొన్నాడు. ఇవన్నీ చాలామంది తెలిసినవే. సరే, ఇందులో ఒక వరుస క్రమంలో ఉంటాయి. గురుగారి కవిత్వానికి కూడా దోహదపడతాయని ఒకతోటి నేను చెప్తున్నా, పరిశీలిస్తున్నాను. భోజుడు ప్రకరణి నాటిక అని వాటినే రూపకాలను చేర్చి రూపకాల సంఖ్యను 12 పెట్టాడు. అలంకారులు చాలామంది, ఎక్కువ మంది ఆయన దశవిధ రూపకాలను ఆమోదించారు. అవి నాటకము, ప్రకరణము, బాణము, ప్రహసనము, డిమము, వ్యాయోగము, సమవాకారము, వీధి, అంకము, ఈహామృగము. మొత్తం ఈ 10ని ఒకసారి ఏమున్నాయో పరిశీలిద్దాం. నాటకం ప్రఖ్యాత వస్తువుతో ధీరోదాత్తుడు నాయకుడిగా, శృంగార వీర రసాలు ఒకటి ప్రధాన రసంగా ఉండాలి. పంచసంధులు నిర్వహించాలి. వీటిలో నిర్వహణ సంధి అద్భుతము రసం వర్ణించి ఉండాలి. నాంది ప్రస్తావనలో మొదలుపెట్టి భరతవాక్యంతో పూర్తి చేయాలి. మొత్తం కనీసం 5-10 అంకాలన్నా ఉండాలి. ప్రకరణం అంటే కల్పిత వస్తువుతో ధీరశాంతుడు నాయకుడుగా ఉండాలి. శృంగారస ప్రధానంగా ఉండాలి. 10 అలంకారాలు ఉండాలి. ఇతర నాటక లక్షణాలు కూడా పాటించాలి. బాణం అంటే కల్పిత వస్తువు ఉండాలి, ధూర్త ఇతివృత్తం ఉండాలి, వేరే శృంగార రసాలు ఉండాలి. ఇవన్నీ కూడా ముచ్చుకట్లో కనిపిస్తాయి చాలా కానీ. ప్రహసనం హాస్యరస ప్రధానమైన రూపకం ఉండాలి. ఇతర లక్షణాల్లో కూడా బాణంతో సమానం. డిమం అంటే ప్రఖ్యాత ఇతి వృత్తంతో ముఖ్యమైన వృత్తం తీసుకొని 6 ధీరోద్ధత నాయకులతో ఉండాలి. అవిమర్శ సంధి కాకుండా అవి మిగతా సంధులు ఉండాలి. రౌద్ర రస ప్రధానంగా ఉండాలి. 4 అంకాలు ఉండాలి. వ్యాయామం అంటే ప్రఖ్యాత వస్తువుతో ఏకాంకం ఉండాలి. అలాగే ధీరోధతులు నాయకులు ఉండాలి. ముఖ ప్రతిముఖ నిర్వహణ సంధులు ఉండాలి. 3 మాత్రమే ఇందులో ఉంటాయి. హాస్య శృంగార రసాలు కూడా ఇతర రసాలు ఉంటాయి. వ్యాయామం మధ్యమ వ్యాయామం అని రాశాడు. నాటకం భీముడి కథ, ఘటోత్కచుడు పుట్టిన కథ, ఘటోత్కచుడు పుట్టిన కథ. సమవాకారం అంటే ప్రఖ్యాత వస్తువుతో 3 అంకాలతో ఉండాలి. ప్రధాన రసం వీరం. ప్రసిద్ధులైన 12 మంది దేవదానవులు ఉండాలి, నాయకులుగా ఉండాలి. అవిమర్శ సంధి మిగతా సంధులన్నీ ఉండాలి. అవిమర్శ సంధి కాకుండా అన్నీ ఉండాలి. 36 గడియలు దీనికి ప్రమాణం. తొందరగా అయిపోతుంది. 36 గడియలు అంటే మాటల.
అలాగే ఈ కల్పిత వృత్తంతో ఏకాంకంగా ఉండాలి. ఒకటి రెండు పాత్రలే ఉండాలి. శృంగారస ప్రధానంగా ఉండాలి. అంకం అంటే వస్తువు ప్రఖ్యాతమో కల్పితమో ఉండొచ్చు. కరుణరస ప్రధానంగా ఉండాలి. దీన్నే ఉత్సృష్టికాంకము అంటారు. ఇక అంకం అంటే మిశ్రే వస్తువు ఉంటుంది. 4 అంకాలు ఉంటాయి. ధీరోదత్తుడు నాయకుడు. శృంగారస ప్రభావం రసాభాసం ఉంటుంది. దొరకని మృగంగా లభించిన నాయకును నాయకుడు వాంఛించడం కథాంశమందు వల దేనికి ఇహామృగం ఉంది. ద్రౌపది దుస్తల భర్త ఏంటి ఓ అల్లుడు ఉంటాడు ఆయనమాట. ఈహామృగం అని పేరు. ఇంకా తర్వాత రూపకాలంకారం. వీటిలో మొట్టమొదటి భరతుడు నాటికను 10 రూపకాలుగా దీని తర్వాత నాటికను 10 చెప్పాడు భరతుడు. మొట్టమొదటి భరతుడు నాటకం చెప్పాడు. దండి 10 ఉపరూపకాలు చెప్పాడు. విశ్వనాథ్ 18 ఉపరూపకాలు చెప్పాడు. శారదాతనయుడు 20 చెప్పాడు. ఉపరూపకాలు చెప్పాడు. లక్షణ గ్రంథాలు 36 రూపకాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. కానీ వాటిలో నాటిక, తోటకము, రాక్షసములే ప్రధానమైనవి అని చెప్తూ చూద్దాం. నాటిక అంటే కల్పిత వస్తువుతోటి దీర్ఘలతుడు నాయకుడిగా శృంగారస ప్రధానంగా ఉంటుంది. పురుష పాత్రల కంటే స్త్రీల పాత్ర ఎక్కువగా ఉంటాయి. లక్షణాల ప్రకరణాన్ని పోలి ఉంటుంది. తోటకం అంటే చాలా వరకు నాటకంలానే ఉంటుంది. 5, 7, 9 అంకాలు ఉంటాయి. శృంగారస ప్రధానం. నాట్యారాసం అంటే ఇందులో కల్పిత వస్తువు ఏకాంకం ఉంటాయి. నాయకుడు ధీరోదత్తుడు. మొత్తం ఇవి చెప్పుకొని అవి కాక ఇంకా కూడా ఉపరూపకాలు ఉండేమో చెప్పుకోను.